తార్సు అనే ప్రముఖ పట్టణంలో ఒక యూదా కుటుంబంలో జన్మించిన సౌలు అనే వ్యక్తి ఉండేవాడు. చిన్ననాటి నుంచే సాధారణ వ్యక్తి కాదు. అతడు బెన్యామీను గోత్రానికి చెందినవాడు, రోమా పౌరసత్వం కలిగినవాడు. ముఖ్యంగా మోషే ధర్మశాస్త్ర విషయంలో అత్యంత కఠినమైన శిక్షణ పొందినవాడు. యెరూషలేములో అప్పటి గొప్ప ధర్మశాస్త్ర ఉపాధ్యాయుడైన గమాలియేలు పాదాల వద్ద కూర్చుని ధర్మశాస్త్రాన్ని అక్షరం అక్షరంగా నేర్చుకున్న సౌలు హృదయంలో ఒకే నమ్మకం ఉండేది. తాను దేవునికే సేవ చేస్తున్నానని, దేవుని ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత తనదేనని. అదే సమయంలో యేసుక్రీస్తు అనే నజరేతు వ్యక్తి చనిపోయి తిరిగి లేచాడని, ఆయనే మెషియా అని చెబుతున్న ఒక కొత్త వర్గం యెరూషలేములో వేగంగా పెరుగుతుండడాన్ని చూసి సౌలు లోలోపల మండిపోయాడు, చాలా కోపపడ్డాడు. ఎందుకంటే అతని దృష్టిలో అది దేవుని ధర్మశాస్త్రానికి విరుద్ధమైన మోసం, యూదుల విశ్వాసాన్ని నాశనం చేసే ప్రమాదకరమైన బోధ. అందుకే సౌలు తన జీవిత లక్ష్యంగా యేసుక్రీస్తుని నమ్మేవారిని పూర్తిగా నిర్మూలించాలి అని నిర్ణయించుకున్నాడు. ఆ నిర్ణయమే అతన్ని సంఘానికి శత్రువుగా మార్చింది. అపోస్తులు బోధిస్తున్న సమయంలో స్టెఫను అనే దేవుని సేవకుడు ధైర్యంగా యేసుక్రీస్తుని ప్రకటిస్తున్నప్పుడు అతనిని రాళ్లతో కొట్టి చంపడానికి జనులు ఎగబడిన వేళ స్టెఫను వస్త్రాలు సౌలు పాదాల దగ్గర పెట్టబడ్డాయి. అంటే ఆ హత్యకు సౌలు సమ్మతించాడు మాత్రమే కాదు, అంతర్గతంగా ఆనందించాడు కూడా. స్టెఫను చనిపోతూ, ప్రభువా, ఈ పాపాన్ని వీరిపై వేయవద్దు అని ప్రార్థించినా సౌలు హృదయం మాత్రం కరగలేదు. ఆ రోజు నుంచే అతడు ఎల్ల ఎళ్లకు వెళ్ళి పురుషులను బయటకు లాక్కొచ్చి స్త్రీలను కూడా లాగి కారాగారాల్లో వేయిస్తూ యెరూషలేము సంఘాన్ని చిత్తు చిత్తుగా చేస్తూ ముందుకు సాగాడు. కానీ యెరూషలేములో హింస పెరిగే కొద్దీ యేసుక్రీస్తును నమ్మిన విశ్వాసులు ఇతర పట్టణాలకు పారిపోయారు. వారిలో చాలామంది దమస్కు అనే పట్టణానికి చేరుకున్నారు. దమస్కు యూదులకు వాణిజ్యానికి ముఖ్యమైన కేంద్రం కావడంతో అక్కడి సంఘం బలంగా పెరుగుతుందన్న వార్తలు సౌలుకు చేరాయి. అదే సమయంలో సౌలు ఎలా ఆలోచించాడు, యెరూషలేములోనే కాదు, బయట ఉన్నవారిని కూడా వదిలిపెట్టకూడదు. ఈ బోధ మూలానికే నాశనం చేయాలి. అందుకే అతడు ప్రధాన యాజకుల దగ్గరకు వెళ్ళి దమస్కులోని సమాజ మందిరాలకు అధికార పత్రాలు తీసుకున్నాడు. వాటి ద్వారా యేసుక్రీస్తు మార్గాన్ని చెందినటువంటి వారిని పట్టుకుని యెరూషలేములకు బందీలుగా తీసుకురావడానికి పూర్తి అధికారంతో బయలుదేరాడు. అంటే సౌలు దమస్కుకు వెళ్ళింది దేవుని పని కోసం అనుకున్న పని చేయడానికి, క్రీస్తు సంఘాన్ని పూర్తిగా నశింపచేయడానికి.
అయితే దేవుని ప్రణాళిక మనుష్యుల ప్రణాళికల కంటే చాలా భిన్నమైనది. దమస్కుకు దగ్గర పడుతున్న వేళ మధ్యాహ్న సమయంలో అకస్మాత్తుగా ఆకాశం నుంచి సూర్యుని కన్నా ప్రకాశవంతమైన వెలుగు సౌలును చుట్టుముట్టింది. అతడు నేల మీద పడిపోయాడు. అతనితో ఉన్నవారు స్వరం వినిపించినా ఎవ్వరినీ చూడలేక నిలబడ్డారు. అప్పుడు ఆ వెలుగులో నుంచి ఒక స్వరం వినిపించింది, సౌలా, సౌలా, నన్ను ఎందుకు హింసిస్తున్నావు? సౌలు వణుకుతూ, ప్రభువా, నీవెవరు అని అడిగాడు. ఈ ప్రశ్నకు వచ్చిన సమాధానం అతని జీవితాన్ని శాశ్వతంగా మార్చేసింది. నీవు హింసిస్తున్న యేసును నేనే, నీవు ముళ్లకు తన్నడం నీకే కష్టం అని. ఆ క్షణంలోనే సౌలు తన జీవితంలో మొదటిసారి ఒక నిజాన్ని గ్రహించాడు. తాను దేవునికి సేవ చేస్తున్నానని అనుకున్నాడు, కానీ దేవుడినే హింసిస్తున్నాడు. ఆ దర్శనం ముగిసినప్పుడు సౌలు లేచాడు. కానీ అతని కళ్ళు పూర్తిగా అంధకారమయ్యాయి. చేతులు పట్టుకుని అతన్ని దమస్కులోని ఒక ఇంటికి తీసుకువెళ్లారు. 3 రోజుల పాటు అతడు చూపు లేకుండా, ఆహారం లేకుండా, నీళ్లు కూడా త్రాగకుండా ప్రార్థనలో గడిపాడు. ఒకప్పుడు ఇతరులను కారాగారంలో వేసిన సౌలు ఇప్పుడు తానే అంధకారంలో ఉన్న ఖైదీగా మారాడు. అదే సమయంలో దమస్కులో అననీయ అనే దేవుని సేవకునికి ప్రభువు దర్శనమిచ్చి, సౌలు అనే వ్యక్తి దగ్గరకు వెళ్ళు అన్నాడు. అననీయ భయపడ్డాడు. ఎందుకంటే సౌలు ఎవరో, అతడు ఎందుకు వచ్చాడో అందరికీ తెలుసు. కానీ ప్రభు స్పష్టంగా చెప్పాడు, అతడు నేను ఎన్నుకున్న పాత్ర. అతడు నా నామాన్ని జనములకు, రాజులకు, ఇశ్రాయేలు కుమారులకు ప్రకటించాలి. నా నిమిత్తం అతడు ఎంత శ్రమ అనుభవించాలో నేనే అతనికి చూపుతాను అని. అననీయ విధేయతతో వెళ్ళి సౌలుపై చేతులు పెట్టగానే అతని కళ్ళ మీద ఉన్నట్టు కనిపించిన పొరలు పడిపోయాయి. అతడు తిరిగి చూపు పొందాడు. వెంటనే బాప్తిస్మం పొందిన సౌలు లేచి బలపడి అదే దమస్కులో సమాజ మందిరాల్లో యేసుక్రీస్తే దేవుని కుమారుడని ప్రకటించడం ప్రారంభించాడు. నిన్నటి వరకు యేసుక్రీస్తు నామాన్ని నిర్మూలించడానికి వచ్చిన వాడే ఈరోజు అదే యేసు నామాన్ని ప్రకటిస్తున్నాడని అందరూ ఆశ్చర్యపోయారు. కానీ ఈ మార్పు యూదులకు సహించలేనిదిగా మారింది. వారు సౌలును చంపడానికి కుట్ర పన్నారు. రాత్రివేళ నగర గోడ మీద బుట్టలో పెట్టి సౌలును బయటకు దింపి ప్రాణాలతో తప్పించారు.
అక్కడి నుంచి సౌలు పౌలుగా పిలువబడుతూ తన జీవితాన్ని పూర్తిగా సువార్తకే అంకితం చేశాడు. యెరూషలేమునకు వచ్చినప్పుడు మొదట అపోస్తులు అతన్ని నమ్మలేదు. కానీ బర్నబా అతని మార్పును వివరించడంతో సంఘం అతన్ని స్వీకరించింది. ఆ తర్వాత పౌలు మొదట, రెండవ మిషనరీ ప్రయాణాల్లో ఆసియా మైనర్, మాసిడోనియా, గ్రీస్ ప్రాంతాలంతా తిరుగుతూ యేసుక్రీస్తును ప్రకటించాడు. లిస్త్రాలో రాళ్లతో కొట్టబడి చనిపోయాడని అనుకున్న తిరిగి లేచి పట్టణంలోనికి వెళ్ళాడు. ఫిలిప్పులో అన్యాయంగా జైల్లో వేయబడ్డ అర్ధరాత్రి స్తుతులు పాడగా భూకంపం వచ్చి జైలర్ కుటుంబంతో సహా రక్షణ పొందాడు. ఎఫెసులో విగ్రహ వ్యాపారులు తిరగబడ్డా వెనకడుగు వేయలేదు. బంధనాలలో ఉన్నప్పటికీ పౌలు రోమీయులకు, కొరింథీయులకు, గలతీయులకు, ఎఫెసీయులకు, ఫిలిప్పీలకు, కొలస్సీలకు, తిమోతికి, తీతుకు, ఫిలేమోనుకు పత్రికలు వ్రాసి సంఘాలకు విశ్వాస బలం ఇచ్చాడు. చివరికి రోమాకు ఖైదీగా తీసుకువెళ్ళబడి నౌక ప్రమాదం ఎదురైనా దేవుడు అతన్ని కాపాడాడు. రోమాలో కూడా బంధనాలలోనే యేసుక్రీస్తును ప్రకటిస్తూ తన జీవితాంతంలోనే నేను మంచి పోరాటమును పోరాడి తిని, నా పరుగును ముగించి తిని, విశ్వాసాన్ని కాపాడి తిని అని సాక్ష్యమిచ్చి చరిత్ర ప్రకారం సాక్ష్య మరణం పొందాడు. ఈ విధంగా సంఘాన్ని నాశనం చేయడానికి దమస్కుకు బయలుదేరిన సౌలును అదే దమస్కు మార్గంలో దేవుడు పౌలుగా మార్చి ప్రపంచాన్ని మార్చే అపోస్తులుగా నిలిపాడు. ఇది దేవుని కృప, శత్రువును కూడా సేవకునిగా మార్చగలదనే శాశ్వతమైన సాక్ష్యం. May God bless you.